వేములవాడ శ్రీ పార్వతీ రాజరాజేశ్వర స్వామి దర్శనానికి సోమవారం భక్తులు పోటెత్తారు. భక్తులు వేకుజాము నుంచే తలనీలాలు సమర్పించి ధర్మగుండంలో పుణ్యస్నానాలు ఆచరించి కోడెమొక్కు చెల్లింపుకై గంటల కొద్దీ క్యూ లైన్లో నిల్చొని మొక్కులు చెల్లించుకున్నారు. భక్తులు అధిక సంఖ్యలో రావడంతో ధర్మ దర్శనం 100 రూపాయల శీఘ్ర దర్శనం కోడెల క్యూ లైన్లు పూర్తిగా భక్తులతో నిండిపోయాయి. స్వామివారి దర్శనానికి దాదాపు 2 గంటల సమయం పట్టింది. భక్తుల రాకతో ఆలయ పరిసరాలు కిక్కిరిసిపోయాయి. వాహనాలతో పార్కింగ్ స్థలం పూర్తిగా నిండిపోయింది. రాజన్నను దర్శించుకున్న భక్తులు అనుబంధ ఆలయాలను దర్శించుకుని ప్రత్యేక పూజలు చేశారు. భక్తులకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా ఆలయ అధికారులు అన్ని ఏర్పాట్లు చేశారు. ఆలయ ఈవో రామకృష్ణారావు భక్తులు నిల్చొని ఉన్న క్యూలైన్లను పరిశీలించి ఎప్పటికప్పుడు భక్తులకు ఎలాంటి ఇబ్బందులు రాకుండా చూడాలని అధికారులను ఆదేశించారు.